సైడ్
సార్ కొంచెం సైడ్.
ఓ మేడం.
ఐపీఎస్ గారు, సిపి గారు, CP, superintendent of police, commissioner of police, sorry.
ఇటు చూడండి.
Sir sir sir.
అదే.
ఒక కళాశాల కావాలి అని ఇక్కడ అయితే కార్యాచరణ మాత్రం 2010 తర్వాతనే మొదలైంది. కళాశాలలో కొన్ని రూములు మాకు కేటాయించడం వల్ల అక్కడ గౌరవ మంత్రివర్యులు చొరవతో ఈ బిల్డింగ్ లోకి ఈ మధ్యనే వచ్చాము. పోయిన ఆగస్టులో వచ్చాము. సౌకర్యాల కల్పనలో మంత్రి గారు మాకు ఎంతో తోడ్పాటు కల్పిస్తున్నారు. వారి సహకారంతో తెలుసుకోగలం. ఈ మధ్య కాలంలో ఈ కళాశాల ఏమిటి అంటే.